రాజప్రాసాదం ఎత్తైన గోడలు దాటి ఇంతమంది కావలి వారి కంట కారం కొట్టి పహారా కాసే వాళ్ళని తప్పించుకుని ఎలా వచ్చాడు? దీక్షగా చూసింది. గుండె ఆగినట్లయింది. ఇంతటి చలిగాలిలోనూ ఒళ్ళంతా చెమట. ఆమె ముందు నిలబడినవాడు గోన వంశాబ్ది సోముడు గన్నారెడ్డి. గంభీరంగా, హూందాగా, ధీరపురుషుని వలె అతడు నవ్వినాడు, నమస్కరించినాడు. మీరు? నేను గజదొంగ అని లోకులు పిలిచే గన్నారెడ్డిని. ఆమె ఆ అనలేదు, ఊ అనలేదు. భయపడుతున్నారా? లేదు. ఇంత చీకట్లో ఎలా రాగలిగారు? దొంగను కదా అని స్నిగ్ధంగా నవ్వాడు. అంత పెద్ద కోట గోడలు నెక్కి మీకోసం అని ఆకాశాన ఉన్నా ఎక్కుతాను. ఎవరన్నా చూస్తే? చీకటి కరుణించింది. నేనిక్కడ ఉన్నానని మీకెలా తెలుసు? తెలుసు. మళ్ళీ అదే నవ్వు. నిశ్శబ్దం. ఎందుకు వచ్చానని అడగలేదు. మీరే చెబుతారని. చెప్తాను. మీ మనసులో ఏముందో నాకు తెలియదు, కానీ నాకు మీకు చెప్పాలనే ఆకాంక్ష. అందుకోసమే ఇంత సాహసం చేసి వచ్చాను. మా తండ్రి గారైన శ్రీ గోన బుద్ధారెడ్డి ప్రభువులకు ఆయనకు జన్మించినందువల్ల నాకు కాకతీయ వంశమన్నా సామ్రాజ్యమన్నా చచ్చేంత ప్రేమ. ఆయన ఉన్నంత వరకు కాకతీయ ప్రభువులను ప్రేమించారు. నేను ఉన్నంత వరకు అంతే చేస్తాను. మా అపారమైన భక్తి విశ్వాసాలను ఎవరూ శంకించరు. శంకిస్తే భరించలేను. ఇది నాతో ఎందుకు చెబుతున్నట్టు? మున్ముందు మీకు అర్థమవుతుందని. మరి కాకతీయ రుద్రదేవులను మేము గౌరవిస్తాము. పెరుగుతున్న అన్యాయాన్ని తరగడానికే మేము కత్తులకు పదును పెడుతున్నాము, గజదొంగలమైనాము. ఆమె అతని విగ్రహాన్ని చూస్తున్నది. తనకి ఇంత దూరంలో తన స్వామిని, తన ప్రభువును, తన సర్వస్వాన్ని, ఎంత సుందర దేహం, ఎంత గంభీరత, ఎంత నిశ్చలత, ఎంత ధీరోదాత్తత. రాకుమారి, నీ పెళ్లి చెడగొట్టాను. ఆమె పలుకలేదు. దీనికి మీరు క్షమించాలి. ఎందుకని అన్నదామె స్నిగ్ధంగా నవ్వి. ఎలా క్షమించను? నేను మీ ఎదుట ఉన్నాను. నా వరలో ఖడ్గమున్నది. సంహరించను వచ్చును, లేదా దొంగ అని అరవండి, నేను పారిపోను. ఆహా, నేను వచ్చింది ఈ పెళ్లిని తాత్కాలికంగా అయినా ఆపమని అభ్యర్థించడానికే. నాకు ఎన్నటికీ ఈ పెళ్లి కాదు. ఎందుకని? నేను వరదారెడ్డిని భర్తగా ఊహించలేను. ఆనాడే పెళ్లి జరిగి ఉంటే విధి మీ రూపేణా వచ్చి దాన్ని చెడగొట్టలేదా? ఆనాడే మీ తండ్రి గారికి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పవలసింది. వారు వినరు. మరి ఈసారి పెళ్లికి ముందే విషంతో ఆత్మహత్య చేసుకుంటాను. రాకుమారి అన్నాడు గన్నారెడ్డి ఆశ్చర్యంగా. స్వామి, మీరు నన్నట్లా పిలవరాదు. ఎందుకని? నేను దోపిడీ దొంగను. అయితే నన్ను దోచుకోండి. అన్నమాంబికాదేవి, ఆమె మిమ్మల్ని తప్ప ఎవరినీ పెళ్ళాడదు. రాకుమారి, అసలు ఈ పెళ్లి మీకేలా ఇష్టం లేదు? స్వార్థశక్తులతో మీ తండ్రి గారు వియ్యమందటం ఇష్టం లేదు. నిజమే, మీరు నాకు ప్రమాణం చెయ్యాలి. తప్పక. మీరు ప్రాణత్యాగం చెయ్యరాదు. ప్రభు, దేవి. ఆమె ముఖాన్ని చేతుల్లో కప్పుకున్నది. అతను తన పొడుగాటి చేతిని చాచి ఆమె చేతులను తీసి, అన్నమాంబిక, నీవు నా ఆస్తివి, కన్నీరు తుడుచుకో, చిరునవ్వు నవ్వు, నేను నిన్ను తీసుకుపోతాను. అసాధ్యం. ఎందుకు?
చుట్టూ కట్టుదిట్టమైన కాపలా. నేనెలా వచ్చాను? గజ దొంగలకు వచ్చిన మార్గం తెలిస్తే పోయే మార్గం కష్టమా? మీరు వచ్చేటప్పుడు ఒంటరివారు. దేవి, నిన్ను తీసుకుపోయే మార్గం ఉంది. అదీగాక నిన్ను సగౌరవంగా తీసుకువెళ్ళడానికి ముఖ్యులైన వారు ఆ దోవని వెలుపల ఎదురు చూస్తున్నారు. ఆమె ముఖం ఆశ్చర్యంగా పెట్టి ఎవరు వారు అన్నది. మా సోదరి కుప్పసానమ్మదేవి మీకోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఒక పని చేస్తాను. చెప్పండి. మీరు ఒంటరిగా వెళ్ళండి. ఆనక నేను పురుషవేషంతో వస్తాను. మీ ఇష్టం, జాగ్రత్త. పురుషవేషం మీ రుద్రమదేవికే కాదు, నాకు వచ్చు. అలాగా? ఆ మాట అని చీకట్లో మాయమైనాడు. ఇంకా ఊరు నిద్రలేవలేదు. అంతఃపురం గాఢ సుషుప్తిలో అంధకారంలో మునిగి ఉంది. ఆమె గబగబా పురుషవేషం ధరించింది. ఒడుపుగా బయటికి వచ్చింది. పహారావాడు నిద్రలో జోగుతున్నాడు. తూర్పు నక్షత్రం మినుకు మినుకుమంటున్నది. ఎవరూ గుర్తుపట్టలేదు. ఆమె నిర్భయంగా అంతఃపురం దాటి బయటికి వచ్చింది. అంతఃపుర కావలివాడు అనుకుని ప్రధాన ద్వారం దగ్గర వదిలేశారు. తెల్లారి తెలిసింది. రాత్రి గోన గన్నారెడ్డి అంతలావు ఆదవోని కోటగోడలు దాటి లోనికి ప్రవేశించాడట. రాకుమారి అన్నమాంబికాదేవి కనిపించడం లేదట. ఊరంతా ఈ వార్తే. అంతఃపురంలో దుర్భర శోకం. వెలుతురు ఈ వార్తని కాసేపటి గాలితో చెప్పి రాజ్యాలు పాకించింది. కలల కానాచి రామప్ప దేవాలయం కాకతీయుల శిల్ప వైభవానికి ప్రతీక. 800 ఏళ్ల నాటి రామప్ప దేవాలయం. ఈ ఆలయంలో అడుగడుగునా అన్ని అద్భుతాలే. ఓరుగల్లు నేలిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయం రామప్ప దేవాలయం. కాకతీయ వంశీకుల రాజధాని అయిన వరంగల్ పట్టణానికి 70 కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లాలో ఉంది. ఈ దేవాలయం అలనాటి శిల్పుల పనితనానికి మచ్చుతునకగా చెప్పవచ్చు. పక్కనే రామప్ప చెరువు కలదు. ఇది ఇప్పటికీ వేల ఎకరాల పంటలు పండి భూమాతను సస్యశ్యామలంగా చేస్తుంది. కాకతీయుల పరిపాలన 13, 14 శతాబ్దాల మధ్య వెలుగొందింది. కాకతీయ రాజు గణపతి దేవుడు వేయించిన శిలాశాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించెను.